Hi everyone, welcome to Bindhusri World. ఇవాళ ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. అండ్ ఇవాళ రేపు వరదలు చాలా అంటే చాలా బీభత్సంగా ఉన్నాయి. మన దగ్గరనే కాదండి, మొత్తం ప్రపంచంలో మొత్తం అన్ని చోటల కూడా వరదలు అయితే ముంచెత్తి తేల్చుతున్నాయి అన్నమాట. ఇంత వరదలు, ఇన్ని విపత్తు పరిస్థితులు రావటానికి కారణం మనమే కదండి. మొక్కల్ని పెంచడం మానేసి మొత్తం అంతా కట్టేసి బిల్డింగులు కట్టేసి అంత ప్రకృతిని నాశనం చేసుకుంటున్నది మనమే కదా. దాని పర్యవసానం కూడా అనుభవించాల్సింది మనమే. ఇంకా ఈ వరదలు, ఈ వర్షాలు ఎక్కువగా ఉంటే ముఖ్యంగా మధ్యతరగతి వాడు చాలా ఇబ్బంది పడతాడండి. ఎందుకు అంటే నిత్యావసర సరుకుల రేటులు అయితే ఆకాశాన్ని అంటేస్తాయి అన్నమాట. ఇంకా అందుకోసం అనేసి నేనేంటి అంటే ముందస్తు జాగ్రత్త కింద నేను సరుకులు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఉల్లిపాయలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా నేను ప్రతి వర్షాల్లోనూ తెచ్చి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇవాళే అని కాదు, నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో అన్నది ఇలా వర్షాకాలాల్లో నేను కూరగాయలు ఎలా తెచ్చుకుంటాను, ఎలా సేవ్ చేసుకుంటాను, ఎలా దాస్తాను అన్నది కూడా ఓ వీడియో చేశాను అనమాట. ఇప్పుడు ఏంటంటే నిత్యావసర సరుకులు కూడా చాలా రేట్లు అయితే పెరిగిపోతాయి అన్నమాట. మనకి పేపర్లోనూ ఇస్తున్నారు, అలాగే బయట చూస్తున్న సిచ్యువేషన్ బట్టి మనకే అర్థమవుతుంది కదండి. చుట్టుపక్కల ఉన్న పొలాలు మునిగిపోతున్నాయి, అలాగే చుట్టుపక్కల ఉన్న కూరగాయ పంటలు కానివ్వండి, అలాగే చిరుధాన్యాల పంటలు కానివ్వండి, అన్నీ పాడైపోయినాయి అన్నమాట. అలా పాడైపోయినప్పుడు నిత్య అవసర సరుకుల మీద ఆ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా అందుకోసం అనేసి నాకు తోచినట్టుగా నేను ఎలా అయితే తెప్పించి పెట్టుకున్నాను అన్నది చూపిస్తున్నాను. మీకు కూడా ఏమైనా కొంచెం యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో ఈ వీడియోనైతే మీకు షేర్ చేస్తున్నాను. నేను ఉప్పు, సరుపు, అలాగే కందిపప్పు, మినప్పప్పు, పచ్చెనపప్పు, పెసరపప్పు, పల్లీలు, అలాగే వెల్లుల్లిపాయ, జీడిపప్పు, ఇలాగ నాకు ఇంట్లోకి ఏవైతే అధికంగా అవసరమవుతాయో వాటిని ఎక్కువ మోతాదులో తెచ్చుకుని నేనైతే డబ్బాల్లోకి పెట్టేసుకుంటున్నమాట. ఇంకా వీటన్నిటిని కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. నాకు ఆల్రెడీ ఒక చిన్న ఫ్రిడ్జ్ అయితే ఉందన్నమాట. అండ్ స్టోరేజ్ ఏ విధంగా చేసుకోవచ్చు అనేది మనకి వీలుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. లేదు మాకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి అవకాశం లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే లవంగి మొగ్గలు కానీ వేసుకుని మనం డబ్బాలో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. అవి పెట్టుకుని 3 నెలలకు ఒకసారి ఏంటంటే కింద వేసి ఆ కింద ఉన్న పప్పుని పైకి, పైన పప్పుని కిందకి అలాగా మార్చుకుంటూ మనం పప్పుని డబ్బాలో నుంచి ఒకసారి వేసి ఎండలో పెట్టి లోపల పెట్టుకుని అలాగా మనం చేసుకోవచ్చు అనమాట.
మనం స్టోరేజ్ చేసుకోవాలి అంటే ఎలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడిప్పుడు ఏంటంటే పావు కేజీ, కేజీ, 2 కేజీలు అలా తెచ్చుకుంటున్నాం. కానీ మనం పూర్వకాలం ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకునే వాళ్ళమండి. పంట అవ్వగానే ఆ పంటలో కొంత పంటని సంవత్సరానికి సరిపడగా మనం దాచుకుని ఆ తర్వాత బయటకు అమ్ముకునే వాళ్ళం అనమాట. అలాగా మనం ఫస్ట్ నుంచి కూడా మనకి స్టోరేజ్ చేసుకుంటాం తెలుసు. కాకపోతే ఇప్పుడిప్పుడు ఏంటంటే మానేస్తున్నాం అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే ఇలాగ సంవత్సరం పాటు నిలవ ఉండేటట్టుగా తెచ్చుకునే వాళ్ళు ఏంటంటే డీమార్ట్లో తెచ్చుకోకండి. ఎందుకంటే అక్కడ అనుక్షణం ఏసీ ఉంటుంది కాబట్టి దాంట్లో ఏసీలో ఉండి ఆ వస్తువుకి తేమ అన్నది పట్టేస్తుంది. వాళ్ళు నైట్ అంతా ఏసీ ఆపుతారు, మళ్ళీ ఏసీ వేస్తారు. దానివల్ల ఏంటంటే ఆ తెచ్చుకున్న పదార్థం అన్నది త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. మనం ఇలా స్టోర్ చేసుకోవాలి అంటే కనుక కిరాణా కొట్లు ఉంటాయి కదండి, చిన్న చిన్న దుకాణాలు, అక్కడి నుంచి తెచ్చుకుంటాం చాలా ఉత్తమమైన పని అనమాట. నేను ఈ విధంగా అన్నిటినీ తెచ్చుకుని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నా. ఇంకా కొంచెం గొప్ప ఫ్రిడ్జ్లో డబ్బాల్లో వేయగా నాకు మిగిలినాయి అనమాట. వాటిని ఏంటంటే ఇలాగ ఇంకో డబ్బాల్లో వేసుకుని ఇంకా బయట వాడుకోవడానికి అయితే పెట్టాను. అలాగే కొన్ని పల్లీలు మిగిలినాయి, ఆ పల్లీలను కూడా వేపేసుకుని మనం పెట్టుకోవచ్చు అనమాట, ఎక్కువ రోజులు ఉంటాయి. అలాగే నేను వెల్లుల్లిపాయలను కూడా ఎక్కువగా తెప్పించుకున్నానండి. ఒక 10 రోజుల ముందు వెల్లుల్లిపాయలను అయితే తెచ్చుకున్నాను అనమాట. పావు కేజీ వచ్చేటప్పటికి నాకు 50 రూపాయలకి వచ్చినాయి అనమాట, పావు కేజీ వెల్లుల్లిపాయలు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి కేజీ ఎల్లుల్లిపాయలు వచ్చి నాకు 450 రూపాయలు అయిందనమాట. ఈ ఎల్లుల్లిపాయల కాస్ట్ అనేది ఇంకా పెరిగే అవకాశం ఉందండి. ఇంకా అందుకోసం అనేసి నేను ఏంటంటే ఇప్పుడే తెచ్చి పెట్టేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా మనకి రేట్ అన్నది చాలా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఉల్లిపాయలు కూడా నేను ఒక అర బస్తా అయితే తెచ్చుకుని పెట్టుకున్నాను. నాకు అవకాశం ఉంది కాబట్టి ఎవరి ఎవరి అవకాశాలను బట్టి వాళ్ళు అన్నవి కొంచెం తెచ్చుకుని పెట్టేసుకొని, ఎందుకంటే ఈ వరదలు తగ్గేదాకా కొంచెం మనకి ఆ రేట్లు అవి కూడా తగ్గేదాకా కొంచెం మనం స్టోర్ చేసుకుంటాం అనేది ఉత్తమం. అలాగే వెజిటబుల్స్ కూడా నేను తెచ్చుకుని ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ క్వాంటిటీలోనే స్టోర్ చేసుకున్నాను. అండ్ మీరు కూడా మీకు దగ్గర ఉన్న దుకాణాల దగ్గర ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అలాంటివన్నీ కూడా కొంచెం ఇప్పుడులో తక్కువ రేట్లో ఉన్నాయి. ఇంకా ఇంకా గడిచే రోజుల్లో ఇంకా మనకి ఇంకా ఎక్కువగా రేట్లు పెరిగిపోతాయి కాబట్టి అందరూ చూసి తెచ్చుకుని గమనించగలరు. ఇగోండి ఇలా దండ కట్టేసి వేలాడదీసుకుంటే మనకైతే పాడైపోవు అనమాట. అదే మనం డబ్బాలో వేసి కబోర్డ్స్లో పెట్టేసుకుంటే బూజు వచ్చేసి అది త్వరగా పాడైపోద్ది. నేనైతే అలా మాల కట్టేసి ఇలా వేలాడదీస్తాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవచ్చు, మనకి అలా ఎన్ని రోజులున్నా పాడవు. అలాగే ఈ మసాలా దినుసులు వచ్చేటప్పటికి నేను లాస్ట్ ఇయర్ తెప్పించుకున్నానండి. నేను ఒకేసారి అరకు వ్యాలీ నుంచి తెప్పించేసుకుంటా, అక్కడ మసాలాలు చాలా బాగుంటాయని. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అన్నది నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.